హన్మకొండ జిల్లా గ్రంథాలయ సంస్థలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు కార్యక్రమం జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు మొహమ్మద్ అజీజ్ ఖాన్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ గ్రంథాలయాలు విజ్ఞాన భాండాగారాలని, ప్రస్తుత సమాజంలో మానవుడికి టెక్నాలజీ ఎంత ముఖ్యమో గ్రంథాలయాలు, పుస్తకాలు కూడా అంతే ముఖ్యమని అన్నారు. హన్మకొండ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్ మాట్లాడుతూ యువత ప్రతిరోజు ఒక గంట గ్రంథాలయ బాట పట్టాలని, తద్వారా విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. వారం రోజుల పాటు గ్రంథాలయంలో వివిధ రంగాల్లో పాల్గొని గెలుపొందిన పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, గ్రంథ పాఠకులకు ఎమ్మెల్యే, చైర్మన్ చేతుల మీదుగా బహుమతుల ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ జిల్లా గ్రంథాలయ సంస్థ కార్యదర్శి కె శశిజాదేవి, కార్పొరేటర్లు తోట వెంకన్న, నెక్కొండ కవితా కిషన్, ఓబీసీ సెల్ జిల్లా అధ్యక్షులు విక్రమ్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు బిన్ని లక్ష్మణ్, కందుల సృజన్ కాంత్, R T A Hanamkonda member Satish, librarian Marasuru Purushottam Raju, junior assistant P Santosh Kumar, record assistant Mamata, internet section నిర్వాహకులు రాజేష్, గ్రంథాలయ సిబ్బంది, గ్రంథ పాఠకులు, వివిధ కళాశాలల పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఫస్ట్ జీవితంలో మనం డిసిప్లిన్ అనేది ఉంటే లైఫ్లో ఎందులోనైనా సక్సెస్ అవుతామని గుర్తుపెట్టుకోండి.
ఫోన్ ఫోన్ నా దగ్గర ఉందమ్మా ఇది. సార్ ఫోన్ నా దగ్గర ఉంది.
దయచేసి మీరు అందరూ కూడా విద్యార్థులు పుస్తకాల మీద నిర్లక్ష్యం చేస్తే రాబోయే రోజులలో వయసు తిరిగి రాదు.
ఫోన్ నా దగ్గర ఉంది. ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్ పడుతుంది.
మనం ఏం చేయమని కన్న తల్లిదండ్రులు కానీ ఒక్కొక్క పూట ఉపవాసం ఉండి కూడా తల్లిదండ్రులు మన పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివిపియాలి, నా బిడ్డని నా కొడుకుని ఇంకా ఇది చేయాలి అని వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డా వారికి తెలియకుండా మనల్ని పెంచి పెద్ద చేసినందుకు వారి కలలను కూడా నెరవేర్చే విధంగా మనము ఉండాలి తప్ప ఏదో పంపిస్తున్నాం, తిరుగుతున్నాం, అయిపోయినాం అని అనుకుంటే జీవితంలో లాస్ట్కు వెనక తిరిగి చూసుకుంటే జీరో ఉంటాం.
సరే, ఓకే. వచ్చి లోపల లోపల రూమ్లో కూర్చోండి. లేదు సార్ లోపల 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 హాల్లో కూర్చోండి. లోపల కూర్చోండి.
అప్పుడు వయసు అయిపోతుంది, ఏదైనా చెయ్యాలనుకున్నా చెయ్యలేము. డబ్బు కానీ మనకున్న క్యారెక్టర్ కానీ ఇవన్నీ కూడా అప్పుడు రావాలనుకుంటే రావు. ఒకరి మీద ఆధారపడాలి. మహిళలకు కూడా ప్రత్యేకంగా చెప్తున్నా, ఎవరి మీద ఆధారపడకుండా ఈరోజు మనం చూస్తున్నాం ఐఏఎస్లో కానీ ఐపీఎస్లో కానీ ఎట్లా కానీ ప్రతి దాంట్లో కూడా ఎంత ఇదిగా రాణిస్తున్నారు వాళ్ళు. టాపర్లల్లా మొట్టమొదటి మహిళలకే ఉంటున్నాయి. ఎవరి మీద డిపెండ్ కాని అవసరం లేకుండా రేపు పెళ్ళైనాక కూడా నాది నాకు ఉండాలి అనే ఇది కనుక పోగలిగితే ఎక్కడ కూడా సమస్యలు రావు, అందరూ ప్రశాంతంగా ఉంటారు. ఏదేదేమైనా మళ్ళా చాలా అయిన తర్వాత లైబ్రరీలో నాకు ఈ అవకాశం రావటం నా అదృష్టంగా భావిస్తున్నా. మీ అందరినీ కలవటం. Thank you.
Fourteenth November భారతరత్న, భారతదేశపు మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా వారం రోజుల పాటు గ్రంథాలయ వారోత్సవాలు జరుపుకోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి ప్రక్రియ. ఆ ప్రక్రియలో భాగంగా హనుమకొండ జిల్లా హనుమకొండ జిల్లా గ్రంథాలయ సంస్థలో ఫోర్టీన్ నవంబర్ నాడు ఇనాగ్రల్ ప్రోగ్రాం చేసుకొని ఇవాళ స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి గారి ముఖ్య అతిథి ఆతిథ్యంలో ఇవాళ క్లోజింగ్ ప్రోగ్రాం, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రాంను ఇప్పుడే జరుపుకోవడం జరిగింది. ఈ వారం రోజుల పాటు గ్రంథాలయ వారోత్సవాలు చేసుకున్నటువంటి ముఖ్య భూమిక, ముఖ్య ఈ సందర్భంగా మనం చేసేది ఏంటంటే, ఈ కార్యక్రమాన్ని చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రంథాలయాలు ఆధునిక జ్ఞాన భండారాలుగా విరాజిల్లుతున్న తరుణం, విద్యను అలవర్చుకొని అవపోసన పట్టిన వాడు ఏ రంగంలో కూడా వెనకంజు వే వెనకంజు వేయడని చెప్పి మనం చెప్పుకోవచ్చు. విద్య అనేది అంతర్నిహిత శక్తులను వెలుగు తీసినటువంటి ఒక ఆయుధం. ఒక కడు పేద వ్యక్తిని కూడా దేశంలోని శిఖరాగ్రమైనటువంటి పదవుల్లో నిలిపేటువంటి స్తోమత ఒక విద్యకే ఉన్నది. దానికి ఉదాహరణ అబుల్ కలాం ఆజాద్ గారు, గ్రంథాలయ పితామహుడు ఎస్ఆర్ రంగనాథన్ గారు. వారి పేరు మీద గ్రంథాలయాలు దేశవ్యాప్తంగా గ్రంథాలయ దినోత్సవంగా, లైబ్రరీ డేగా మనం అభిమానించుకుంటాం. ఈ వారం రోజుల పాటు హనుమకొండ జిల్లా లైబ్రరీ సందర్భంగా ఒక్కొక్క ప్రోగ్రామ్, ఎస్సే రైటింగ్ ప్రోగ్రామ్ ఒకరోజు, రంగోలీ ప్రోగ్రామ్ ఒకరోజు ఒకరోజు మ్యూజికల్ చైర్ ప్రోగ్రామ్ ఒకరోజు, అలాగే ఎస్సే రైటింగ్ ఒకరోజు, ఈ పిల్లలకు, స్కూల్ పిల్లలకు, తర్వాత చదువరులకు, రీడర్స్కు ఈ కార్యక్రమాలు, కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వారిలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, వారిలో ఉన్నటువంటి మేధా సంపత్తిని వెలికి తీయడమే ప్రయత్నమే ఈ ముఖ్య కారణం ఈ కార్యక్రమాలు చేయడంలో. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో విద్యార్థులు, యువకులు ఎప్పుడు పాల్గొని వారి నైపుణ్యాన్ని నెమరు వేసుకోవాల్సి, బయటికి తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నా. ఆ కార్యక్రమంలో ఇవాళ ముగింపు సమావేశం ముఖ్య అతిథిగా నాయిని రాజేందర్ గారు, స్థానిక శాసనసభ్యులు వచ్చి ఇప్పుడు ఇందులో గెలుపొందిన వారి అందరికీ ఈ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇప్పుడే ఆ కార్యక్రమాన్ని ముగించుకోవడం చాలా సంతోషం. అలాగే నా మెసేజ్ ఏంటంటే యువ యువకులకు, విద్యార్థులకు మీరు రోజుకు ఒక గంట పాటు బడి బాటలాగా గ్రంథాలయ బాట పట్టాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే గ్రంథాలయాల్లో కొన్ని శతాబ్దాలు దశాబ్దాలు ఉన్నటువంటి చరిత్రలు మనకు ఈ బుక్స్ వల్ల మనం మనం చూడని విషయాలు కూడా ఈ బుక్స్లో చదివితే మనకు దాని మీద జ్ఞానం డెవలప్ అవుతుంది. ఇంకోటి పఠనాశక్తి పెరుగుతుంది. ఆ పఠనాశక్తితో మనం అదొక ఎక్సర్సైజ్, బుక్ రీడింగ్ అనేది ఒక ఎక్సర్సైజ్. కాబట్టి మీరందరూ రోజుకు ఒక రోజు ఒక ఒక గంట పాటు ఇవి గ్రంథాలయానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి బుక్స్ను మీరు సద్వినియోగం చేసుకొని మీ పఠనాశక్తిని, మీ జ్ఞానశక్తిని పెంపొంది పెంపొందించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మీ గ్రంథాలయ చైర్మన్ మహమ్మద్ అజీజ్ ఖాన్.